ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా అక్టోబర్ నెల 2వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఎంతో నెమ్మది, ఎంతో నెమ్మది. దేవుని వాక్యం చదువుకుందామండి. 119వ కీర్తన 165 వచనం. నీ ధర్మశాస్త్రము ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? ప్రతిదినం కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరట వందనాలండి. మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్టయితే దయచేసి మాకు తెలియచేయండి. దేని బిడ్డారు, ఈ 119 కీర్తన 165వ వాగ్దానం మనం చూసినట్టయితే దేవుని ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి గొప్ప శాంతి ఉంటుందట. వారు తూలి పడిపోవడానికి లేదా కష్టపడటానికి ఎటువంటి కారణం ఉండదు. ఈ వాగ్దానం దేవుని వాక్యాన్ని ప్రేమించడం వల్ల కలిగే నెమ్మదిని, స్థిరత్వాన్ని సూచిస్తుంది. దేని బిడ్డ, దేవుని వాక్యం చదువుతున్నావా? ఈ దినం దేవుని వాక్యం చదివారా? ప్రార్థన చేసుకున్నారా? దినదినం దేవుని వాక్యాన్ని మరి ప్రేమించి ఆయన వాగ్దానాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నారా? దేవుని వాక్యాన్ని, దేవుని ప్రభుని ప్రేమించే బిడ్డలకు ఎంతో నెమ్మది ఉంటుందంట. వాక్యాన్ని ప్రేమించడం అంటే ప్రభువుని ప్రేమించడమే. నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు త్రూలి తొట్టులకు కారణం ఏమీ లేదంటాడు. ఇక్కడ గొప్ప శాంతి వస్తుందంట. దేవుని నియమాలను, ఆదేశాలను, మార్గదర్శకాలను ప్రేమించే వారికి అద్భుతమైన శాంతి లభిస్తుంది. ఇది కేవలం ప్రశాంతత మాత్రమే కాదు, లోతైన ఆత్మస్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని కలిగిస్తుంది. చాలామందికి గృహాల్లో నెమ్మది లేదు, శాంతి లేదు. మరి ఎంత డబ్బు సంపాదించినా గృహాల్లో మరి ఎక్కడ చూసినా ప్రపంచంలో ఎక్కడ కూడా శాంతి సమాధానం లేదు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టేశారండి. వాక్యం చదవట్లేదు, వాక్యాన్ని ప్రేమించట్లేదు. దేని బిడ్డ, ఈ దినం నుంచి దేవుని వాక్యాన్ని ప్రేమించు, దేవుని వాక్యాన్ని చదువు, ధ్యానించు. స్థిరత్వం మరియు భద్రత కూడా వాక్యాన్ని ప్రేమించి చదివే వారికి దొరుకుతుందట. ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారి జీవితంలో తూలి పడిపోరట, తొట్టిల్లరంట. వారు ఎటువంటి పాపంలో పడరు అనేటువంటి విషయాన్ని, ఎటువంటి శోధనలు పడినా కూడా వారు ధైర్యంగా ప్రభువులో నిలబడతారని చూస్తున్నాం. ఇది దేవునిపై ఆధారపడటం వల్ల కలిగే బలాన్ని, ఆ సురక్షితమైన జీవితాన్ని సూచిస్తుంది. దేవుని వాక్యంతో సంబంధం కలిగి ఉండాలి. దేవుని బిడ్డ, దేవుని వాక్యంతో ప్రతిదినం కూడా ఆయన వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తున్నప్పుడు ప్రభుతో మనం సంబంధం కలిగి ఉంటాం. ఈ వాక్యం దేవుని పట్ల, ఆయన వాక్యం పట్ల ప్రేమ కలిగి ఉండడం ద్వారా శాంతి మరియు స్థిరత్వం లభిస్తుందని నొక్కి చెబుతుంది. కనుక ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ దేవుని వాక్యాన్ని ప్రేమించి, ఈనాడు ఈ లోక ప్రజలు ఏ విషయాలను స్థిరంగా ఉండలేకపోతున్నారు. ప్రతి విషయంలో అయోమయానికి గురవుతుంటారు. కానీ దేవుని వాగ్దానం నెమ్మది ఉన్నదని దేవుని బిడ్డ అయిన మనకు బాగా తెలుసు. అనేక సంవత్సరాల క్రితం మరి క్రేన్ క్రోడ్ అని పేరు గల అతి ధ్వానిక అంటే ఎంతో సౌండ్ కలిగిన విమానంలో పయనించడం జరిగింది. ఆ విమానం ధ్వని వేగంతో ఎగురుతుంది. ఆ విమానంలో కూర్చున్నప్పుడు ఎంతో వేగంతో అది మబ్బులో దూసుకుని పోవచ్చు, ఆకాశంలో ఎగిరింది. ఆ విమానంలో నుండి నిప్పు బయటకు వస్తుంది. మేము క్రిందకు చూసినప్పుడు భూమి కదులుటను చూచాం. ఒక స్థలంకి వెళ్ళినప్పుడు విమానం నడుపుతున్న పైలట్ మనం భూమికి ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్నామని చెప్పాడు. మరియు విమానం కదులుతున్నట్లే తెలియలేదు, కానీ అది ఎంతో వేగంగా దూసుకుని పోతుంది. మబ్బులే కనిపించలేదు. భూమి ఎంతో దూరంగా ఉన్నట్లుగా ఉన్నది. ఆకాశంలో చాలా ఎత్తులో ఉన్నట్లుగా ఉన్నది. అంతా నిశ్శబ్దంగా నెమ్మదిగా ఉన్నది. ఎంతో ఆనందంగా అనిపించింది. దేవుని బిడ్డ మన అందరికీ పరలోక ఆనందం కొరకు వాంఛ కలిగి ఉండాలి. ఎవని మనసు నీ మీద ఆనుకునునో వారిని పూర్ణ శాంతి కలవను కాపాడదు, ఏలైనగా అతను నీ యందు విశ్వాసించున్నాడని మరి యెషయాలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో దేవుని వాక్యం నీ ప్రేమిస్తున్నావా? వాక్యం ప్రకారం నడుచుకుంటున్నా? ఈనాడు ఈ పరిపూర్ణ సమాధానం దేవుడు మీకు ఇవ్వాలని ఆశించున్నాడు. కనుక మీ హృదయాలు తెరిచి దేవునికి మొరపెట్టండి. ఈ వాగ్దానం పట్టుకోండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యాన్ని ప్రేమించండి, చదవండి, ధ్యానించండి. గొప్ప నెమ్మది సమాధానం మీరు చూడగలరు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను. ఈ ఉదయకాల వర్తమానం అనేకుల జీవితాల్లో మరి నాయన గొప్ప పరిపూర్ణత, గొప్ప మలుపు తిరుగుటకు సాయం చేయండి. నీ వాక్యాన్ని ప్రేమించే బిడ్డలుగా, నీ వాక్యాన్ని చదివే బిడ్డలుగా, ధ్యానించే బిడ్డలుగా ఉంటూ సాయం చేయండి తండ్రి. ఈ దినం ఎంతమంది అయితే కష్టాల్లో, వేదనలు, సమస్యలు, గృహాల్లో నెమ్మది లేక, శాంతి లేక బాధపడుతున్నారు, గృహాల్లో నెమ్మది సమాధానం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులతో, కష్టాలతో, వేదనలతో ఉన్న బిడ్డలను కనికరించండి. వారి సమస్యల నుంచి విడుదల చేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేని యవన బిడ్డలకు నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చునుగాక. వివాహం కానీ యవన బిడ్డలకి ఈ నెలలో వివాహాలు జరుగునుగాక. మా తండ్రి, ఎవరైతే నాయన రోగాలతో, ఐసీయూలో నాయన దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్నారు, ఇప్పుడే కనికరించండి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చుకుని శీఘ్రంగా స్వస్థత, ఆరోగ్యం, విడుదల నీ బిడ్డలు ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటువారి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి, అద్భుతాలు జరిగించుకోండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయమని, మేలు కొరకే జ్ఞాపకం చేసుకోమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.